మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడునైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. క్రీస్తుని గురించిన సందేశం గురించి మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. లూకా సువార్త రెండవ అధ్యాయములో ఎనిమిదవ వచనం చూస్తే, ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొని చుండగా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినాల్లో చాలా జనసమూహంతో నిండి ఉండి ఆ పట్టణాలంతా కూడా. మరి ఆ రాత్రిపూట ఆ పశువుల కాపరులు గొర్రెలను కాచుకుంటా ఉన్నారు. దొంగల బెడదకు, అలాగే మృగాలు వచ్చి తీసుకుని వెళ్ళిపోతాయని చెప్పి కాచుకుంటూ ఉన్నారు ఆ దినాల్లో, ఎక్కడ ఊరి అవతల పొలంలో. ఆ దినాల్లో గొర్రెల కాపర్లు అంటే అంత వాల్యూ ఉండేటువంటి జనం అయితే కాదు వాళ్ళు. వాళ్ళని ఎవరు కూడా గౌరవించే వాళ్ళు ఏమి కాదు, వాళ్ళంతా కూడా ప్రత్యేకంగా ఉండేవాళ్ళు. అయితే వాళ్ళందరూ కూడా తమ మందను కాచుకొని చుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. చూడండి, దేవుడు మొట్టమొదటగా రక్షణ సువార్తను ఎవరికి ప్రకటించమన్నాడు అని చెప్పి అని చూస్తే గొర్రెల కాపర్లకి. అంటే లోకములో ఎన్నిక లేని వారు, ఆ గొర్రెల కాపర్లు, తృణీకరించబడిన వారు, వాల్యూ లేని జనం. అట్టి వారికి దేవుడు ఏం చేశాడు అని అంటే తన దూతను పంపించి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు సంతోష సువర్తమానము, నేడు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని చెప్పి ఎవరికి పంపించాడు మొట్టమొదటిగా సువార్త అంటే పట్టణము వెలుపల ఉన్నటువంటి వారికి, అనగా గొర్రెల కాపర్లకి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరికి ప్రకటించడానికి వచ్చాడు రక్షణను గురించి అని అంటే పాపులనే పిలవచ్చి తిని, కానీ నీతిమంతులను పిలవరాలేదు అని చెప్పి ప్రభు చెప్పాడు. అసలు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది ఆ గొర్రెల కాపర్లు చూసినటువంటి ఆ దర్శనం కూడా. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమని నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి మీకు ఇదే ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచుదురని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేయుచుండెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళు ఆ గొర్రెల కాపరు చూసినటువంటి దర్శనం ఎంత పెద్ద దర్శనం అంటే ఇప్పటికీ అంత పెద్ద దర్శనం ఎవరు కూడా దేవుడు అనుమతించలేదు. దేవుని దూత కొంతమందితో బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి భక్తులతో మాట్లాడినట్టుగా మనకు కనబడుతుంది. కానీ పరలోక సైన్యము అంతా, అంటే పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలందరూ కూడా వచ్చి దేవుని స్తుతించినట్టుగా ఆ గొర్రెల కాపరులందరూ కూడా వారందరినీ కూడా చూసి మిక్కిలి భయపడిపోయారండి. సో రక్షణ సువార్త ప్రభు అయిన దేవుడు ఎవరికి ప్రకటించమన్నాడంటే గొర్రెల కాపరులకు, అంటే లోకంలో తృణీకరింపబడిన వారికి, ఎన్నిక లేని వారికి మొట్టమొదటిగా సువార్త ప్రకటించడం మన ప్రభు అయిన దేవునికి మహిమ కలుగును గాక. చూడండి దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన దేవుడు నిన్ను నన్ను రక్షించుకోవడానికి పాపులనే పిలవచ్చితిని, నీతిమంతులను పిలవరాలేదని చెప్పి మన యొద్దకు వచ్చాడు ఆయన. ఈ రోజున మనం అందరం కూడా క్రిస్మస్ జరుపుకుంటున్నాం కదా, మనమందరం కూడా ఆయన సంతోషపెట్టే జీవితం జీవించాలని, మారు మనసు పొందాలని, మనమందరం కూడా పాప స్థితిలో ఉన్నటువంటి పడిపోయిన మనందరం కూడా లేవనెత్తి పరిశుద్ధులుగా తీర్చాలని చెప్పి ఆయన సశరీరుగా మన మధ్యకు వచ్చినట్టుగా మనకి లేఖనాలు స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి జ్ఞాపకం చేసుకొని ఆయన యొక్క కృప చూడండి. లోకంలో ఎంతోమంది ఉన్నారు మనుషులు, వాళ్ళకి వెళ్ళి సువార్త ప్రకటించాడంటే లేదు లేదు. లోకంలో తృణీకరించబడిన వారు, పాపం గొర్రెల కాపరులు అంటే వాల్యూ లేని జనం, వాళ్ళు పొలము బయట ఉన్నారు, వాళ్ళకి దేవుడు సువార్తను ప్రకటించడం చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకైతే. దేవుడు ఎంత గొప్పవాడంటే బీదలనే కనికరిస్తున్నాడు, పేదలను కనికరిస్తున్నాడు, వారికే సువార్త ప్రకటించమని అనేకులను ప్రకటిస్తున్నాడు, ప్ర సేవకులందరూ కూడా ముందుకు నడిపిస్తూ ఉన్నాడని నేను ఆయన సేవకుడిగా కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాపులతో కలిసి భోజనం చేశారు, పాపులకు రక్షణ సువార్తను ప్రకటించారు. ఆయన ఎంత వారిని కోరుకుంటున్నాడు అని అంటే చూడండి, ఈ లేఖనాలు బట్టి మనకు అర్థమవుతా ఉంది. అలాగే ఆ దినాల్లో గిద్యోను కూడా ఎన్నిక లేనివాడు అసలు. ఆయన అన్నాడు, గిద్యోను అయ్యా నేను మనుష్య గోత్రంలో ఎన్నిక లేనివాడినే, నువ్వు నన్ను పిలిచి పరాక్రమం గల బలాఢ్యుడా నువ్వు నన్ను పిలుస్తున్నావేంటి అని చెప్పి అన్నప్పుడు దేవుడు నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పి అని మూడు వందల మందితో యుద్ధంలో విజయం సాధించినట్టుగా మనకు కనబడతా ఉంది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరిని చూస్ చేసుకుంటాడంటే లోకంలో తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని. ఈరోజు మీ ముందు చెప్తున్నటువంటి నేను కూడా ఒకప్పుడు త్రాగుబోతుని, తిరుగుబోతుని, చెడు స్నేహితులు చేసిన వాడిని. అలాంటి పతనావస్థ స్థాయిలో ఉన్నటువంటి పొలము బయట ఉన్నటువంటి గొర్రెల కాపరులకు సువార్తను ఆయన అందించినట్టుగా నేను కూడా ఊరి అవతల బంధువులకు దూరంగా, తల్లిదండ్రులకు దూరంగా, చెడు స్నేహితులకు దగ్గరగా ఉన్నటువంటి నాకు కూడా దేవుడు తన రక్షణ సువార్త, సంతోష సువార్తమానం నాకు కూడా ప్రకటించి నా పాపపు స్థితిగతులన్నీ కూడా వాటన్నిటిని కూడా తుడిచిపెట్టి నువ్వు నా సేవ చేయాలి, నన్ను గురించి నువ్వు ప్రకటించాలని చెప్పి ఇదిగోండి ఈరోజు నేను ఆయన గురించి మీకు మాటలు తెలియజేస్తా ఉన్నాను. ఈ లోకంలో మిమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదా? మిమ్మల్ని అందరూ కూడా దూరం పెట్టేశారా? అయితే మీ కొరకే ఆయన వచ్చాడు, మీ కొరకే ఆయన రక్షణ సువార్తను తీసుకొచ్చాడు, మీ కొరకే ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యాడు. ఈ క్రిస్మస్ దినాల్లో మీరు ఈ వీడియో చూసినటువంటి వారందరూ కూడా గమనించి ఆయన సొంత రక్షణగా అంగీకరించిన మీ కొరకే ఈ క్రిస్మస్ దినాలు, మీ కొరకే క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మీరందరి కొరకు ఆయన అంత ప్రయాణం చేసి ఇక్కడ దాకా వస్తే మీరు ఆయన సొంత రక్షణను అంగీకరించకుండా మీరు ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? కాబట్టి గుర్తించి ఆ గొర్రెల కాపరులు వెంటనే తమ మందను విడిచిపెట్టి వెళ్ళి పొత్తిగుడ్డలతో చుట్టబడినటువంటి ఆ శిశువును చూడటానికి వెళ్ళి స్తుతించినట్టుగా కనబడుతుంది. అలాగే మీరు కూడా వెంటనే సొంత రక్షణగా ఆయన అంగీకరించి ఆయనకి స్తోత్రములు చెల్లించి, ప్రభువా మా పాపముల నుంచి మమ్మల్ని శాపముల నుంచి క్షమించిన ఆయన అంటే తప్పకుండా క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. కాబట్టి గుర్తుపెట్టుకోండి, దేవుడు ఈ లోకంలో దేనికి పనికిరాని వారినే దేవుడు ఎక్కువగా ఇష్టపడుతున్నాడని గమనించి ఆ గొర్రెల కాపరుల జీవితాలను మార్చినట్టుగా మన జీవితాలను కూడా మార్చడానికి ఇష్టపడుతున్నాడని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావం కలుగునుగాక.
విత్తబడిన వాక్యమును అందరి హృదయలో భద్రపరిచి కార్యసిద్ధి కలుగజేయమని ప్రార్థన చేస్తున్నాను. మా బిడ్డలందరికీ కూడా కావలసినటువంటి ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరచమని కూడా వీరందరి కుటుంబాలు మీ చేతులకు అప్పగించుకుంటూ మా పరిచయం అందరూ కూడా జ్ఞాపకం చేసుకోమని, మహిమ, ఘనత, ప్రభావాన్ని మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడునునైనా యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామము సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.